Vikarabad జిల్లా పరిగిలో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా పోలీసులు గన్, కత్తులు ముగ్గురు వ్యక్తుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఇక దీంతో ఘటనా స్థలం నుంచి ముగ్గురు వ్యక్తులు పరారయ్యారు. పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
అక్కడ నుంచి అక్కడనే వాళ్ళు వచ్చేది.
ఇక్కడైతే ఏముండదు సార్, ఇక్కడ రానికి వాళ్ళకు
బండిది నార్మల్లీ చుట్టుపక్కల విలేజెస్కి అయితే అలర్ట్ చేయండి.
లైట్ మీటర్ బిల్
అయితే నేనేం చెప్తున్నాను సార్, ఇక్కడ దగ్గరనే కదా విలేజ్, పోయి చెప్పొస్తే చెప్పేద్దామని.
ఉమ్. మా- వాళ్ళ ఊర్లో ఎవరైనా ఉంటే చెప్పరా పెద్ద మనుషులు వాళ్ళకి వీళ్ళకి. మనం ఫస్ట్ అయితే ఇటు తి- ఇటు తిరుగుదాం.
సూర్యనాయక్ ఫోన్
వాడు ఉంటే ఈ ఏరియాలోనే వాళ్ళు నార్మల్గా సాయంత్రం vehicle checking, daily vehicle checking చేసే ప్రాసెస్లో ఇట్లనే డీడీ చెక్ చేస్తారు.
సార్
డీడీ చెక్ చేస్తుంటే సడన్గా ఆల్ ఆఫ్ సడన్ అట్లా వచ్చేసారు. ఆల్ ఆఫ్ సడన్ అట్లా రావడంతో వీళ్ళు మన వాళ్ళు ఏందని చెప్పేసి డౌట్ పడి చెక్ చేస్తే వాళ్ళు పారిపోయారు అనమాట. వీళ్ళే ముగ్గురు.
ఎంతమంది ఉన్నారు సార్? ఆ, అంటే ఇక్కడ వెహికల్ ఎక్కడ సార్ అది?
ఏమున్నాయి సార్?
వెహికల్ కర్ణాటక పాసింగ్ ఉంది. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ మేము వెతికి చెప్తాం.
సార్.
ఓకే, ఏం అంటే వాళ్ళు నార్మల్గా డెకాయిటీ రాబరీకి సంబంధించిన స్క్రూ డ్రైవర్స్ అట్లాంటివి వెళ్ళినాయి.
ఏమున్నాయి సార్ దాంట్లో?
వాళ్ళు పారిపోయారు అని చెప్పేసి మన వాళ్ళు ట్రేస్ చేయడానికి ట్రై చేశారు.
దాంట్లో వెపన్, కత్తులు.
ఇక్కడ వీళ్ళు పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చెక్ చేస్తారు.
ఆ,
చెక్ చేస్తుంటే వాడు బండి ఆపేసి ఇక్కడ మన ఇక్కడ తాజ్బాయి వెంచర్ చేసిందిగా తుక్కులగడ్డ ముంగట, ఆ వెంచర్లో గుర్తొచ్చిండు.
ఆ, ఆ,
గుర్తొచ్చి ఆ నుంచి మేము సారోలో వెహికల్ రాగానే మేము వచ్చినాము. రాగానే వాడు బుర్జలో పడి ఉరికిండు.
ఆ.
ఉరకంగానే వాళ్ళు మాకన్నా ముందర చెప్పులు ఇడిచేసి ఉరికిండు. మేము వాడిని వెనకబడి ఉరికే వరకు దొరకలేదు.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు ముగ్గురు ఉరికిండు.
ఆ.
ఉరికే వరకు మేము పోయినాం. పోయి చూస్తే కాళ్ళు మళ్ళీ అక్కనే పడ్డాయి. ఇక్కడ ఉన్నారేమని చెప్పేసి ఇక్కడ వచ్చినాం.
వాళ్ళ దగ్గర ఏమైనా ఉన్నాయా చూసినాను.
అవి ఒక సంచి ఉంది, ఆ సంచి తీసి సార్ పెట్టిండు. ఏమేమి ఉన్నాయి అందులో
దొరకలేరు. మీ వాళ్ళని కొంచెం పెట్రోలింగ్ గట్టిగా చేయండి.
రాడ్స్ ఉన్నాయి,
ఆ.
సుల్తాన్పూర్ గేట్ నుంచి రూట్ ఉంటుంది కదా, ఈ రూట్లో
రాడ్స్ ఉన్నాయి, ఇంకా ఏమో వెపన్ అవి ఏమో ఉన్నాయంట.
स्क्रू ड्राइवर वो कुछ ऐसा कटिंग कर रहा था, कुछ सामान है
సార్ స్కూల్ డ్రైవర్ అవేమో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి
ఏ ఏ
इसके अंदर,
ఐటమ్స్ అన్నీ.
వెహికల్ వచ్చినా కానీ రెడ్ కలర్ టీ షర్ట్
gun ఉందా దాంట్లో?
वो कवर में पूरा लपट के थैली में है
గన్ను కూడా ఉంది ఒకటి,
ప్రతి వెహికల్ చెక్ చేయమని.
सामान।
గన్ సార్ దగ్గర.